నమస్కారం అండి. నా పేరు కార్తికేయ సమజస్. నా పేరు కార్తికేయ సమర్జిత్. ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టిన పలుకున విశ్వదాభిరామ వినురవేమ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావమును తెలుసుకుంటున్నాం. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకన విశ్వదాభిరామ వినురవేమ. ఎలుక తోలును తెచ్చి ఏడాది అనగా సంవత్సరం అంతా ఉతికినా కూడా దాని సహజమైన రంగు నలుపుగానే ఉంటుంది కానీ తెలుపు కాదు. కొయ్య బొమ్మని తెచ్చి కొట్టినా అది పలుకునా అంటే ఒక బొమ్మని ఎంత కొట్టినా దాని నుండి ఎటువంటి మాటలు మనం వినలేము. అంటే మూర్ఖుని మనసు ఎన్నటికీ మనం మార్చలేము అని దీని అర్థం. శ్రీమాత్రే నమః. అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లే, అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లే, అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లే.